వెయ్యి సంవత్సరాల చరిత్ర గల దేవాలయము స్వర్ణలింగేశ్వర స్వామి వారు స్వర్ణాల చెరువులో స్వర్ణలింగేశ్వర స్వామి వారి దేవాలయానికి పూర్వవైభవం మళ్ళీ ఇప్పుడు వచ్చింది. కన్నుల పండగ వైభవంగా జరుగుతుంది మహాకుంభాభిషేకం మఠాధిపతుల చేతే. మరోపక్క వెంకయ్యనాయుడు కుమార్తె దీప వెంకట గారు కూడా కన్నుల పండుగ వైభవంగా తిలకిస్తున్నారు. మరోపక్క అన్నదాన కార్యక్రమం వేలాది మందికి అద్భుతంగా.
ఆనందంగా ఉంది శివుని చూసి ఆనందపడుతున్నాం.
పెద్ద శ్రీనివాస్ గారు
నమస్కారం స్వామి, నమస్కారం. బాగున్నారా?
బాగున్నాను స్వామి, నువ్వు ఎలా ఉన్నావు? ఏం కథ?
బాగున్నానండి
ఏంటి నీ మొహంలో ఆనందంగా ఉంది?
సార్. ఈరోజు ఇక్కడ మన స్వర్ణలింగేశ్వర స్వామి గుడి ప్రారంభోత్సవం సందర్భంగా ఈ ప్రాంగణంలో నేను ఇట్లాగా మహాశివుడి విగ్రహ ఆకారంతో కూడిన గాలిపటం ఎగరడం చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి అరుదైన అవకాశం నాకు వస్తున్నందుకు చాలా ప్రశాంతంగా ఫీల్ అవుతుంటాను. ఆ తరుణంలో ఈరోజు ఇక్కడ గాలిపటం ఎగరడం జరుగుతూ ఉంది. చాలా సంతోషంగా ఉందండి. ఇంతమంది.
పరమేశ్వరి దేవస్థానం యొక్క ఇక్కడ కట్ట దగ్గరే ఇది చేయడం ఇక్కడ ఉన్నటువంటి గ్రామ నెల్లూరు ప్రజలందరికీ కూడా మంచి జరగద్ది. అందరూ కూడా భక్తిపూర్వకంగా ఈ యొక్క ఘాటు గణేష్ ఘాట్ అని పేరు పెట్టారు. అమ్మవారి కాడికి వచ్చిన వాళ్ళు అయితే గణేష్ ఘాట్ని కూడా బాగా ఇంప్రూవ్ చేస్తున్నారు కాబట్టి చాలా సంతోషం. దీని
ఎక్కువగా ఆవిర్భవించడం జరిగింది. గతంలో ఆ రాజులు గతంలో ఆ రాజుల కాలంలో ఆ చెరువును నిర్మించి శివాలయం నిర్మించి ఎంతో విశిష్టమైన దేవస్థానం ఈరోజు మనకి మహాభాగ్యం కలిగించారు.
పల్లపు రాజులు గారు.
ఈ మహాభాగ్యాన్ని మనం ప్రతిరోజు స్వామివారిని దర్శించుకొని ఆ స్వర్ణాల చెరువులో స్నానం ఆచరించి స్వామివారికి అభిషేకం కార్యక్రమాలు జరిపించుకొని నెల్లూరు ప్రజానికాలు ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారిని సేవించాలని మనస్ఫూర్తిగా.